కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? ఈ పేతురు యోహానులు వచ్చిన మాత్రం వాళ్ళు అంటున్నారు, మా తట్టు చూడు అంటున్నారు. ఇప్పుడు చూడండి, జనరల్గానే ఎవరు కూడా అడుక్కునేవాడు ఉన్నప్పుడు ఎవరు చూడరు. కానీ ఇక్కడ పేతురు యోహానులు ఎప్పుడైతే మా తట్టు చూడన్నారో బహుశా ఈయన చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తుంటాడు, వీళ్ళు ఏదో చేస్తారు, నాకు సహాయం చేస్తారు ఎక్స్పెక్ట్ చేస్తుండొచ్చు. అయితే అప్పుడు పేతురు యోహానులు ఏమంటున్నారంటే, వాడు చూడండి ఏం చేస్తారు, వారు ఆయన యొద్ద వారి యొద్ద ఏమైనా దొరుకునేమో కనిపెట్టుచు వారి యందు లక్ష్యం ఉంచాను. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. ఇప్పుడు చూడండి, అక్కడ పేతురు అంటున్నాడు, వెండి బంగారం నా దగ్గర లేవు, నాకు కలిగింది నేను మీకు ఇస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఆ వచ్చిన చాలా మంది అంటారు పేతురు దగ్గర వీళ్ళ దగ్గర పైసా కూడా లేదంటారు చాలా మంది, దాన్ని బేస్ చేసుకొని. కానీ అక్కడ అర్థం నిజంగా వీళ్ళ దగ్గర అసలు వీళ్ళ దగ్గర ఏమీ లేదని కాదు అసలు అర్థం. అక్కడ మా దగ్గర లేదన్నప్పుడు అసలు వాళ్ళ దగ్గర పైసా లేదని అర్థం కాదు. ఎందుకంటే యేసుక్రీస్తు ఉన్నప్పుడు కూడా చాలామంది ఆయన యేసుక్రీస్తు దగ్గర పైసా లేదు అనుకుంటారు. కానీ యేసు యేసుక్రీస్తు ఎప్పుడు దరిద్రుడిగా మారాడు? సెలవులోనే ఆయన దరిద్రుడిగా మారాడు. కానీ ఈ లోకమంత కాలం ఆయనే పది మందికి పెట్టాడు, ఆయన ఐదు వేల మందిని పోషించాడు. కాబట్టి యేసుక్రీస్తు ఎప్పుడు కూడా ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు దరిద్రుడిగా తిరగలేదు ఆయన. ఇంకా చెప్పాలంటే ఇస్కరియోతు యూదా ఉన్నాడు, ఆయన క్యాషియర్ ట్రెజరర్ కింద ఉన్నాడు, ఆయన డబ్బులు కూడా చాలా కొట్టేస్తున్నాడు అంట. ఇప్పుడు పది రూపాయలు ఐదు రూపాయలు ఉంటే కొట్టడానికి ఏం లేదు, కానీ కొంచెం డబ్బులు ఎక్కువ ఉంటేనే ఈజీగా కొట్టవచ్చు. కాబట్టి యూదా పని చేస్తున్నాడంటే యేసుక్రీస్తు దగ్గర ఉన్నటువంటి డబ్బులు కొంచెం మామూలుగా తక్కువ అమౌంట్ ఏమని కాదు, బస్ కొంచెం ఎక్కువ అమౌంట్ అయి ఉండొచ్చు. కాబట్టి యేసుక్రీస్తు కూడా ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన ఏమి పేదవాడిగా దరిద్రుడిగా తిరగలేదు. ఈవెన్ నాకు తెలిసి శిష్యులు కూడా అదేమి కాదు, దీన్ని బేస్ చేసుకుని వాళ్ళ దగ్గర పైసా కూడా లేదని చెప్పడానికి వీల్లేదు. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే వెండి బంగారాలు మా దగ్గర లేదు అంటూ మా దగ్గర ఉన్నదే నీకు ఇస్తాం అన్నారు. ఏంటి పేతురు యోహాను అంటుంటది ఏంటి కింద చదవండి.
నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి.
సో నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువు అన్నారు వాళ్ళు. ఇప్పుడు చూడండి, పేతురు యోహానులు ఏమంటున్నారంటే మా దగ్గర ఏమీ లేదు, వెండి బంగారాలు మా దగ్గర లేవు. కానీ నిజంగా అసలు ఆలోచిస్తే ఇక్కడ ఈ వ్యక్తికి నిజంగా అవసరం అంటే వెండి బంగారాలు కాదు. ఇప్పుడు చూడండి, మనుషుల యొక్క సహాయం కొంతవరకే. కొంతమంది మనుషులు బహుశా సిద్ధరయ్యి ఉండొచ్చు, ఈయన తీసుకొచ్చి రోజు ఆ గేటు దగ్గర వదిలేస్తున్నారు, ఈయన అడుక్కుంటున్నాడు. మనుషులు అంతవరకే సహాయం చేయగలరు, ఈయన మనుషుల దగ్గర అంతవరకు ఎక్స్పెక్ట్ చేయగలుగుతాడు. కానీ చూడండి, ఇప్పుడు మనం దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మనుషుల దగ్గర ఎంత ఎదురు చూస్తున్నామో అంత అంతే దేవుని దగ్గర కూడా మనకు దొరుకుతున్నటువంటిది కాదు. అందుకంటాను చూడండి, మన కళ్ళు మనుషుల మీద తీసివేసి దేవుని మీద మనం పెట్టడం చాలా బెటరు. ఎందుకంటే మనుషులు ఒకళ్ళు సహాయం చేయాలంటే మహా అయితే నిజంగా మనకు ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళు మహా అయితే ఈ కుష్టి ఈ కుంటి వాడిని ఎలాగే తీసుకొచ్చి గేటు దగ్గర వదిలేశారు. మన పరిస్థితుల్లో కూడా మనుషులు సహాయం చేయగలిగితే వాళ్ళు అంతవరకు చేయగలుగుతారు. నిజంగా వాళ్ళు ఏదో సొల్యూషన్ వాళ్ళు మనకు నిజంగా అవసరం ఉంటే దాన్ని పూర్తిగా వాళ్ళు తీర్చలేరు. కానీ ఆశ్చర్యం ఏంటంటే మనుషులు పూర్తిగా మనకి సహాయం చేయలేనప్పటికీ మనిషి ఎప్పుడూ కూడా తోటి వ్యక్తిపైనే ఆధారపడుతుంటాడు. తోటి మనిషి ఏదైనా చేస్తాడని చూస్తుంటాం. కానీ బిలీవర్స్ కూడా మనం కూడా అలాగనే చేస్తుంటాం ఒక్కోసారి. మనిషి యొక్క సహాయం పర్వాలేదు, మనుషులు తృణీకరించమని చెప్పట్లేదు. కానీ మనం ఏం గమనించాలంటే మనుషులు కూడా కొంతవరకే సహాయం చేయగలుగుతారు. వాళ్ళు చేయరని చెప్పను, కానీ చాలా సందర్భంలో వాళ్ళకున్నా సరే వాళ్ళు చేయలేరు. వాళ్ళకున్న శక్తి సామర్థ్యం తక్కువ. ఈవెన్ ఇక్కడ పేతురు యోహాను కూడా వాళ్ళు ఏం చేయలేరు. కానీ వాళ్ళు వాళ్ళు అంటున్నారు, మా దగ్గర వెండి బంగారు లేదు, కానీ మా దగ్గర ఒకటి ఉంది అంటున్నారు. ఏముంది మనకి సందర్భం క్లియర్గా అర్థమవుతుంది. ఏముందంటే వాళ్ళు అంటున్నారు మా దగ్గర యేసుక్రీస్తు నామం ఉంది అంటున్నారు. ఇప్పుడు చూడండి వాళ్ళ మాట ఒకసారి అర్థం చేస్తున్నాం. యేసుక్రీస్తు నామం అంటే అది ఆత్మ సంబంధం ఏంటంటే మనం తెలిసిన తరపు. కానీ వాళ్ళు ఏమన్నా అదేదో ఒక వస్తువులాగా వాళ్ళు అంటున్నారు, ఇది నా దగ్గర ఉంది అంటున్నారు వాళ్ళు. ఇప్పుడు నిజంగా ఎప్పుడైనా అసలు మనకి యేసుక్రీస్తు నామమును గురించినటువంటి ఫీలింగ్ మనకు అలా ఎప్పుడైనా కలిగిందా? వాళ్ళు అన్నారు యేసుక్రీస్తు నామం మా దగ్గర ఉంది అంటున్నారు. వెండి బంగారాలు మా దగ్గర లేవు, కానీ మా దగ్గర ఒకటి ఉంది అనేది యేసుక్రీస్తు నామం అది ఉంది అంటున్నారు. అంటే చూడండి అర్థం గమనించండి ఇక్కడ, అంటే వెండి బంగారు లేకపోయినా పర్లేదు, ఈ నామం ఉంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ నిజంగా ఈ కుంటివాడికి వెండి బంగారు కూడా పనిచేయవు. వెండి బంగారు వేస్తే మహా అయితే ఒక రెండు నెలలు లేదంటే ఒక సంవత్సరం పాటు అడుక్కోవాల్సిన పని ఉండదేమో. కానీ చివరికి ఎప్పటికైనా సరే మరలా ఈ గేటు దగ్గరికి ఎవరో తీసుకొని రావాలి, ఇక్కడే మళ్ళీ అడుక్కోవాలి. వీళ్ళు వెండి ఇచ్చినా బంగారు ఇచ్చినా అదే పరిస్థితి కొంత కొంతకాలం తర్వాత. కానీ ఇప్పుడు చూడండి, అందుకే అంటాను ఈ నామం అటువంటిది మన మనం కలిగినటువంటి సంపద కంటే, వెండి కంటే, బంగారం కంటే విలువైనటువంటి నామం. ఎందుకంటే మన దగ్గర డబ్బు కొంతవరకే పనిచేస్తుంది, కొంతవరకు కార్యం జరిగిస్తుంది. డబ్బు ప్రతి కార్యం చేయదు. డబ్బు రక్షణ మనకు కొందు, డబ్బు మనకి క్షేమాన్ని అవ్వదు, డబ్బు మనకు ఆరోగ్యాన్ని అవ్వదు, డబ్బు మనకి జీవాన్ని అవ్వదు. కానీ యేసుక్రీస్తు నామం మనకి రక్షణని ఇస్తుంది, యేసుక్రీస్తు నామం మనకు స్వస్థతని ఇస్తుంది, యేసుక్రీస్తు నామం మనకు శాంతిని ఇస్తుంది, సమాధానం ఇస్తుంది, నెమ్మదిని ఇస్తుంది. అన్ని నామాల కంటే సర్వాధికారం మనకి ఇవ్వబడుతుంది ప్రతి దానిపైన. కాబట్టి ఇప్పుడు చూడండి, లోకంలో ఏది చేయలేనిది యేసుక్రీస్తు నామం చేస్తుంది. ఇప్పుడు ఎందుకు అన్నారు మా దగ్గర ఏమీ లేదన్నప్పుడు వీళ్ళు పాపం దరిద్రులు పేదలు అనుకోవడం వీల్లేదు. వీళ్ళ దగ్గర వెండి బంగారం కంటే గొప్పది వీళ్ళ దగ్గర ఉంది. ఇప్పుడు వాళ్ళు అంటున్నారు, దాంతో అంటున్నారు నజరేయుడైన యేసుక్రీస్తు నామం లేచి నడువని పేతురు చేపట్టుకుని లేపినప్పుడు ఆ వ్యక్తి నడిచిన బైబిల్ మనం చూస్తున్నాం. సో వాళ్ళ నజరేయుడైన యేసు నామమున నడువమని చెప్పి వాని కుడి చేయి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలమును బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. వాడు వెంటనే లేచాడు, నిలిచాడు, నడిచాడు అంట. ఆ తర్వాత ఏం చేస్తాడు? గంతులు వేయచ్చు, దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయానికి. ఇప్పుడు చూడండి ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే ఈ జీవితంలో అద్భుత కార్యం జరిగింది. అసలు ఎప్పుడు ఎవరు ఊహించినటువంటి కార్యం జరిగింది.
ఆయన స్వస్థ వచ్చింది. ఆయనకి పుట్టిన దగ్గర నుండి అసలు నడవలేనటువంటి వ్యక్తి ఇప్పుడు సడన్గా నడవడం మొదలుపెట్టాడు. నడవటం మొదలుపెట్టినప్పుడు ఈయన ఎక్కడికి వెళ్ళాడు ఒకసారి ఆలోచించండి. దేవుడు ఏదైతే ఈయనకి ఇచ్చాడో ఆ బలముతో, ఆ కాళ్లతో ఆయన ఎక్కడికి వెళ్ళడానికి ఇష్టపడ్డాడు తెలుసా? దేవుని యొక్క మందిరంలోకి వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. ఎక్కడ నాకు అడుక్కోవాల్సిన పని లేదనుకుని ఇంటికి పరిగెట్టలేదు. అడుక్కోవాల్సిన పని అని చెప్పేసి ఇది నన్ను ఎవరైతే తీసుకొస్తే ముందెళ్ళి ఈ విషయం వాళ్ళు చెప్పుకోవాలని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సంతోషించాలనుకోలేదు వ్యక్తి. కార్యాన్ని పొందుకున్న తర్వాత అక్కడ నుండి ఈయన దూరంగా జరగలేదు. కార్యం పొందుకున్న తర్వాత ఇంకా లోపలికి ప్రవేశించాడు. ఈయన అప్పుడు అక్కడే ఉన్నాడు. కానీ కార్యం పొందుకున్న తర్వాత ఫస్ట్ బయలు వీళ్ళతో కలుసుకున్నాడు, లోపలికి వెళ్ళాడు, వాళ్ళతో కలిసి దేవుని స్తుతించాడు. ఇప్పుడు చూడండి, చాలామంది క్రిస్టియన్స్ ఉన్న ప్రాబ్లం అదే. కార్యం జరిగేంత వరకు చర్చకు వస్తాం, కార్యం జరిగే ఒక్కొక్కసారి మనం దూరం అయిపోతుంటాం. దేవుడు ఇవ్వాలి ఇవ్వాలంటాం, దేవుడు తీరా దేవుడు ఇచ్చింది అది ఇచ్చిందంతా మనం బిజీ అయిపోతుంటాం. దేవుడు ఇవ్వాలంటాం, దేవుడు ఇచ్చిన తర్వాత దేవుడు కనబడకుండా పోతుంటాం. ఇప్పుడు చూడండి, నిజం ఇది ఎందుకన్నా మనము మనం అందుకని ఏదైనా సరే దేవుని యొక్క ఆశీర్వాదం ఇస్తారు. నువ్వు కరెక్ట్గా నీకు హ్యాండిల్ చేసుకోవడం రాకపోతే, నువ్వు కరెక్ట్గా దాన్ని మేనేజ్ చేసుకోవడం రాకపోతే దేవుడు ఇచ్చినటువంటి అదే ఆశీర్వాదం నీకు శాపంగా మారే ప్రమాదం ఉంది. దేవుడు ఇచ్చిన స్వస్థతోని, దేవుడిచ్చిన బలంతో, ఆరోగ్యంతో మనం దేవునికి ఉపయోగించాం. అప్పుడు నువ్వు బయట ఎక్కడ లోకంలో వేరే దాని కొరకు ఉపయోగించావు అనుకో, దేవుడిచ్చిన అదే స్వస్థత, అదే ఆశీర్వాదము రేపు నేను పతనానికి అనిపిస్తుంది. అందుకనే దేవుడు ఒకటి ఇచ్చినప్పుడు దాన్ని కరెక్ట్గా దాన్ని మేనేజ్ చేసుకోవడం కూడా రావాలి. పొందుగానే దేవుని స్తోత్రం చెప్పేసి చాలా మంది వెళ్ళిపోతాం, కానీ అప్పుడే నువ్వు చాలా జాగ్రత్త, ఎందుకంటే ఇచ్చిన తర్వాత నువ్వు మారిపోయే ప్రమాదం ఉంది. నువ్వు అది కరెక్ట్గా కనుక నువ్వు దాన్ని కంట్రోల్లో పెట్టుకోకపోతే, అది కనుక నిన్ను మార్చేస్తే నువ్వు మారిపోతే, ఒకప్పుడు నువ్వు ఆశీర్వాదం, ఒకప్పుడు నువ్వు కష్టపడి ప్రార్థన చేస్తే నీకు కావాలి కావాలని దేవుని దగ్గర గోజాడింది, రేపు అది పొందుకున్న తర్వాత అది నీకు ఇబ్బందిగా మారుతుంది. ఈయన పొందుకోగానే చక్కగా దేవాలయానికి వెళ్ళాడు, దేవుని స్తుతించడం మొదలుపెట్టాడు. చాలామందికి అక్కడ ఆశ్చర్యం కలిగింది. వాళ్ళందరూ ఆ తర్వాత మనం కొంచెం పదకొండు వచ్చిన కింద చదివితే చదవద్దులేండి, అక్కడ చదివితే వెంటనే చాలా మంది వచ్చారండి. చాలా మంది వచ్చి పేతురు యోహాను వైపు చూస్తున్నారు చూస్తున్నారు అక్కడ పేతురు యోహాను మా వైపు ఎందుకు చూస్తున్నారు? ఇక్కడ గమనించండి, వీళ్ళు అసలు జనాలు ఎందుకు పేతురు యోహాను వైపు చూశారు? ఇక్కడ మనం క్లియర్ కింద చదివితే యేసుక్రీస్తు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో స్వస్థత వచ్చింది. కానీ దాన్ని వాళ్ళు ఎంత సింపుల్గా వాళ్ళు ప్రజెంట్ చేశారంటే, యేసుక్రీస్తు నామం ఎంత మామూలుగా వాళ్ళు ఉచ్చరించారంటే, పొందుకున్నటువంటి వాడికి సైతము లేదా చూసినటువంటి వాళ్ళకి సైతము ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే వీళ్ళు స్వస్థపరిచేట్టు కనిపించింది. కానీ వీళ్ళు ఏదో ఏదో మంత్రలా పలికారు, ఏదో గట్టిగా పలికారు, అది మాకు స్వస్థత ఇచ్చిందని అసలు ఎవరు కూడా అనిపించలేదు. ఎందుకంటే వీళ్ళు మాట్లాడింది వీళ్ళు పలికినంత సింపుల్గా ఉంది. ఇప్పుడు చూడండి, యేసుక్రీస్తు నామానగానే అక్కడ వాయిస్ ఏం వాళ్ళు మార్చలేదు, యేసుక్రీస్తు నామాన్ని వాళ్ళు గట్టిగా ఏం కేకలేదు, యేసుక్రీస్తు నామానికి వాళ్ళు ఏదో ఏదో ఎక్స్ట్రాడినరీగా ఏదో చేయలేదు. వినేటువంటి వాళ్ళకి ఈయన ఏదో ఉపయోగ ఏదో మంత్రం గట్టిగా చెప్పేట్టున్నాడు నేను అనుకోవడానికి, ప్రజలు వినడానికి వినేటప్పుడు ఏదో ప్రత్యేకంగా కనబడినట్టుగా వాళ్ళు ఏం చేయలేదు. ఎంత సింపుల్గా అది ఉందంటే జనాలు వినిన తర్వాత పేతురు యోహాను చేశారేమో అని వీళ్ళ వైపు చూడడం మొదలుపెట్టారు.
అప్పుడు అంటున్నారు, మా వైపు ఎందుకు మీరు చూస్తున్నారు అన్నారు. నిజంగా చాలా మంది సేవకులకి ఈ రోజుల్లో వీళ్ళు చాలా ఎగ్జాంపుల్. వీళ్ళు నేను ఇది చేశాను మీ నా దగ్గర అని అంటారు చాలామంది. కానీ దేవుడు వీళ్ళు అన్నారు, మా వైపు ఎందుకు మీరు చూస్తున్నారు, చేసింది మేము కాదు అంటున్నారు. చూడడానికైతే వీళ్ళు చేసినట్టుగానే ఉంది, కానీ యాక్చువల్ వాళ్ళు అందరూ చేసింది మేమైతే కాదు. మరి జరిగించింది ఏంటంటే యేసుక్రీస్తు యొక్క నామం. దానివల్ల అంత సింపుల్గా వాళ్ళు దాన్ని ఉచ్చరించారంటే, అంత సింపుల్గా వాళ్ళు దాన్ని ప్రజెంటేషన్ చేశారంటే వినేటువంటి ఎవరికి కూడా అసలు అది అదేదో ఒక మంత్రలాగా వాళ్ళకి అనిపించలేదు. అది చాలా సాధారణంగా వాళ్ళకి అనిపించింది, కానీ అందులో శక్తి ఉంది. ఎందుకంటే చూడండి, మనం కూడా ఇప్పుడు యేసుక్రీస్తు నామంలో అడుగుతున్న తండ్రి అన్నప్పుడు అదే నీకు స్పెషల్గా కనబడకపోవచ్చు, స్పెషల్ ఫీల్ నీకు లేకపోవచ్చు, వింటున్నప్పుడు నీకు ఏదో పెద్ద అదేదో డిఫరెంట్గా నీకు అనిపించకపోవచ్చు. అయినప్పటికీ ఇంకనూ యేసుక్రీస్తు నామంలో అదే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, అదే అధికారం, అంటే అన్ని నామాల కన్నా పైనామం యేసుక్రీస్తు నామంలో ఉంది. ఇప్పుడు ఎందుకన్నా అలాని కార్యం, అందుకనే కొంచెం కింద చదివితే తర్వాత అధ్యాయాలు కూడా చదివితే కొంతమంది ఈ జరిగినటువంటి కార్యాన్ని బట్టి కొంతమంది యూదులు వీళ్ళందరూ చేయమంటారు తెలుసా, మత పెద్దలు వీళ్ళు వచ్చి ఆ నామంలో మీరు ఏవి ప్రకటించొద్దు, సువార్త ప్రకటించని చెప్పేసి వీళ్ళు బెదిరించి వదిలేస్తారు. వీళ్ళు సువార్త ప్రకటించొద్దు అని చెప్పలేదు వీళ్ళు ఆ నామంలో. తర్వాత వాళ్ళకి అర్థం ఏంటంటే యేసుక్రీస్తు నామం వీళ్ళకి ఇంత ధైర్యాన్ని బలాన్ని ఇచ్చింది. ఇక్కడ మీరు ఏదన్నా చేసుకుని పర్లేదని యేసుక్రీస్తు నామంలో మాత్రం దాన్ని ఇప్పుడు సాతానుడు అదే, మనం ప్రార్థన చేస్తే అన్నీ చేస్తాం, కానీ యేసుక్రీస్తు నామం యొక్క వాల్యూ మనం గ్రహించకుండా వాడు చేస్తాడు. అది నువ్వు గ్రహించినంత వరకు వాడు అనుకుంటున్నా నువ్వు ఎంత చేసుకున్నా పర్లేదు, నువ్వు నువ్వు వంద సార్లు యేసుక్రీస్తు నామన్నా సరే ప్రాబ్లం అనుకుంటున్నావు. ఎందుకని నీకు అది తెలియనంత వరకు దానివల్ల నీకు ఎటువంటి కార్యము జరగదు. యేసుక్రీస్తు యొక్క నామం అన్నప్పుడు అది ఏం సాధించింది, ఎందుకు ఆ నామంలో చేస్తున్నాం, దానివల్ల మనకున్నటువంటి బెనిఫిట్ ఏంటి, అది తెలియనంత వరకు కూడా నువ్వు దాన్ని ఉపయోగించినంత మాత్రం వచ్చేటువంటి బెనిఫిట్ ఏమీ లేదు. అందుకని ఒకసారి ఇలాంటి మనం ఉపయోగించేటప్పుడు దాని మీద మనం కొంచెం మైండ్ పెట్టాలి. ఆ సాధారణ ఏదో ముగింపు ముగింపులో చేసేటువంటిది అనుకుంటాం మనం, ముగింపులో చేసేది కాదు. ఆ నామం ఉచ్చరించగానే దయ్యాలు ఆ రోజున పోయినాయి. ఆ నామం నువ్వు లే నడువు అనగానే ఒక ఇక్కడ కుంటివాడు పుట్టుకతోనే కుంటి కుంటివాడు లేచి నడిచాడు. కార్యం సులువుగా జరిగింది. కార్యం ఎంత సులువుగా జరిగిందంటే పేతురు యోహానులో శక్తి ఉందేమో అని వాళ్ళు అనుకున్నారు. అంత సింపుల్గా వాళ్ళు కార్యం సాధించారు. ఇప్పుడు అంటే అందుకని యేసుక్రీస్తు నామం అనేటువంటి దాని యొక్క వాల్యూ మనకు తెలిసి దాన్ని ఉచ్చరిస్తున్నప్పుడు దానికి విలువను తెలుసుకుని దాన్ని గౌరవిస్తూ దానికి ప్రత్యేకత గ్రహించే కనుక మనం యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేయగలిగితే ఎంత సింపుల్గా అద్భుతం జరిగిందో అంత సింపుల్గా మన ప్రార్థన పరలోక రాజ్యం చేరుతుంది. ఇక్కడ వీడిని స్వస్థపరిచింది పేతురు యోహానులకు శక్తి సామర్థ్యాలు కాదు, ఆ నామం. అందుకని ఇక్కడ కూడా మన ప్రార్థన జవాబిచ్చేది కూడా మన శక్తి సామర్థ్యాలు కాదు, యేసుక్రీస్తు యొక్క నామం. అందుకని యేసుక్రీస్తు అక్కడ యోహాను సువార్త అన్నారు, ఆ టైం వచ్చినప్పుడు, ఆ దినం వచ్చినప్పుడు మీకేం కావాలన్నా సరే మీరు నా నామం తండ్రి మీరు ఏది అడిగితే ఆయన మీకు అది ఇస్తారు. మీరు అడగండి, మీ సంతోషం పరిపూర్ణమగినట్లు మీరు అడగండి, మీకు దొరుకును. అడగండి, మీకు దొరుకుతుంది. అంత అంత గ్యారంటీ ఏంటంటే అంటే ఆ నామంలో ఆ గ్యారంటీ ఉంది.
మనలో ఏమీ లేదు, ఆ నామములో. అందుకని దాన్ని తెలుసుకున్నప్పుడు మనకు అది ఉండి కూడా ఒక్కోసారి దాన్ని ఉపయోగించు. అది ఉండి కూడా ఆ నామం యొక్క విలువ మనకు తెలియదు. ఉండి కూడా దాన్ని సద్వినియోగం చేసుకోం. ఇది ఇది ఆ యొక్క నామాన్ని సంఘాన్ని కూడా యేసుక్రీస్తు అంత కార్యం చేశారు. అదంతా కూడా చేసిన అంత కార్యం ఆయన కొరకు చేసుకోలేదు, మన కొరకు చేశారు. తీరా మన కొరకు అంత ఎంత కష్టపడి అంత చేసి మనకు అది ఇచ్చి ఆయన వెళ్తే మన దాని కనీసం దాని విలువ కూడా చాలా మంది క్రిస్టియన్స్ తెలియదు. ఏదో ముగింపు కూడా చేసేది అనుకుంటారు, ఏదో దాని కాదు. అది చేసినప్పుడు స్వస్థతలు జరుగుతాయి. అదంతా సింపుల్గా ఉంటుందంటే నీకు ఫీలింగ్స్ ఫీలింగ్స్ సంబంధం లేదు, కానీ దాని వాల్యూ తెలుసుకొని ఆ నామం నీ దగ్గర ఉందన్న విషయం నువ్వు గ్రహించాలి. ఎలాగైతే నీ దగ్గర ఒక వస్తువు ఉన్నప్పుడు అది ఉందన్న విషయం నీకు తెలుస్తుందో, దాని అవేర్నెస్ ఉంటుందో, దాన్ని నువ్వు అలవాటు పడుతున్నావో, యేసుక్రీస్తు నామం కూడా మనకు ఉందన్న విషయం మనం అలవాటు పడాలి. దానికి అది ఒక వస్తువు మన దగ్గర ఉన్నట్లుగా ఆత్మ సంబంధంగా నామం కూడా మనం కలిగి ఉన్నామని నమ్మాలి. అది నమ్మి ప్రార్థన చేసినప్పుడు ఆ నామాన్ని బట్టి నీ ప్రార్థన ప్రతిఫలము. అందుకనే యోహాను పత్రిక చూస్తే ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఈయన బట్టి, యేసుక్రీస్తు నామాన్ని బట్టి, యేసుక్రీస్తుని బట్టి మనం కలిగిన ధైర్యం ఏదనగా. అందుకని చూడండి, యేసుక్రీస్తుని అందుకే మనం గౌరవించాలి, అందరికీ ఘనపరచాలి, ఆయన స్తుతించాలి. ఎందుకంటే ఆయన బట్టే మనకి ఇంత గొప్ప ఆధిక్యతలు వచ్చాయి. ఏదైతే స్వతహాగా మనం కష్టపడి సాధించుకోలేమో దాన్ని ఆయన తన ఆయన కొన్ని కార్యాలు సాధించి పెట్టి ఆ నామాన్ని మనకిచ్చి, అవన్నీ నేను చేసినట్టు కాదు, అవన్నీ మీరు చేసినట్టుగానే మీరు జీవించండి, అవన్నీ మీకు లోబడతాయి. మీరు ఆ నామంలో మీరు ప్రార్థన చేయండి, నేను ప్రార్థన చేసేటువంటి దేవుడు మీ ప్రార్థనని ఆలకిస్తాడు. తండ్రిని ఎల్లప్పుడూ నా మన విన్నందు నీకు స్తోత్రములు అన్నారు. యేసు ప్రభు ఎప్పుడు ప్రార్థన చేసినా సరే ప్రతి ప్రార్థనకి ప్రతిఫలం వచ్చింది. ఇప్పుడు అన్నారు ఆయన, నా పేరు మీరు అడగండి అంటున్నారు. మరి ఆయనకి అప్పుడు ఆ గౌరవం దొరికినప్పుడు ఆయన ప్రార్థన చేస్తే ఆ గౌరవం వచ్చింది. ఇప్పుడు అదే నామాన్ని మనం ఉపయోగించినప్పుడు కూడా ఎగ్జాక్ట్గా అదే రియాక్షన్ పరలోకం మనకి ఇప్పుడు ఇస్తుంది. కారణం, నేను ప్రార్థన చేశాను కాదు, మీరు చేశారని కాదు, ఆ నామంలో ప్రార్థన చేయబడింది. అందుకే చూడండి, రక్షణ కూడా మనం అదే ప్రార్థన చేస్తాం. ఇప్పుడు రక్షణ రక్షణ కూడా ఆ నామంలో మనం పొందుతున్నాం. ఇప్పుడు ఆ నామంలో మనం ప్రార్థన చేసినప్పుడు నమ్మినప్పుడు రక్షణ పొందుతున్నాం. అందులో మనకి ఏ డౌట్ లేదు, రక్షణ రక్షింపడ్డాన్ని మనం నమ్ముతున్నాం. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే అక్కడ రక్షణలో కూడా అదే నామం, అదే ప్రార్థన. కానీ రక్షింపబడిన తర్వాత, స్థిర సంఘం చేర్చబడిన తర్వాత మనకు వచ్చిన అనేది అవసరాలకు వచ్చేసరికి మాత్రం ఆ నామం అంతగా పనికొస్తట్లేదు, మనకు అనిపించట్లేదు. నరకం నుండి నిన్ను పరలోకం నడిపించేటువంటి నామము, నీకు రక్షణ భాగ్యాన్ని ఇచ్చేటువంటి నామము, రక్షణ గొప్ప కార్యాన్నే నీ పక్షాన్ని సాధించిన నామము, రక్షణ కొరకైన ప్రార్థనలో పనికొచ్చింది అనుకుంటున్నాం. కానీ మన అవసరాలు తీర్చడానికి పనికొచ్చింది మనం గ్రహించలేకపోతున్నాం. మనం డౌట్ పట్టలేదు. ఆ ప్రార్థన చేసినప్పుడు నన్ను రక్షింపడలేదు, నా డౌట్ ఉందండి అని ఎవరు డౌట్ పట్టలేదు మనం అప్పుడు. కానీ ఆ నామంలోనే అప్పుడు కూడా ప్రార్థన చేస్తాం రక్షణకి. కానీ ఆ తర్వాత తర్వాత వచ్చేటువంటి పరిస్థితులను బట్టి అవసరాలకు వచ్చారు మాత్రం మనం డౌట్ పడుతున్నాం, నా ప్రార్థన చేరిందో లేదో అని. ఎందుకంటే ఇప్పుడు ఆ విషయాల్లో కూడా దేవుడు వాక్యం ద్వారా దృఢపరుస్తున్నాడు, మన గ్యారంటీ ఇస్తున్నాడు. అందుకే అంటాను, ప్రార్థన చేసేటప్పుడు అసలు మన ఉట్టివారం మనం ప్రార్థన చేస్తే గొప్పగా జరిగిపోద్ది అనుకో.
ఒకప్పుడు పరిస్థితులు ఎలా ఉండే, ఒకప్పుడు ప్రార్థన చేసేటప్పుడు దుమ్మును దుల్ని పెంటను అనేవాళ్ళు చాలామంది. అప్పుడు బాగా తగ్గించుకున్నారు. అది వాక్యం చెప్పేదానికంటే ఇంకా బాగా హీనంగా మన గురించి మనం ఆలోచించుకోవాలి. అయితే ఇప్పుడు మళ్ళీ రోజులు అలా మారిపోయి ఇప్పుడు ఏంటంటే బైబిల్ చెప్పేదానికి గొప్పగా మనం ఇచ్చేసుకుంటున్నాం. నేను ప్రార్థన చేస్తే అన్నాం. ఇప్పుడు చూడండి, నిజంగా చూడండి, ఒకప్పుడు ఏంటంటే మన అసలు ప్రార్థన చేయడానికి మనం పనికిరామన్నట్లుగా ఆలోచించేవాళ్ళు. అది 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 మరీ చీపుగా ఉండేది, అది చులకనగా ఉండేది. దేవుడు మనకి ఎంత వాల్యూ ఇచ్చాడో మనకు మనకంత వాల్యూ ఉందని విశ్వాసాలు మనం మర్చిపోయాం. అందుకనే పెంటని దుమ్మును దు ధూళిని అనేవాళ్ళు ఒకప్పుడు. నా చిన్నప్పుడు ప్రార్థన వింటప్పుడు ఎక్కువగా అలా చేసేవాళ్ళు. ఇప్పుడు మరలా పరిస్థితులు అలా మారిపోయారు. అంటే ఇప్పుడు దాని కొంచెం వాక్యం తెలుసుకున్నాం. ఇప్పుడు ఎంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయానంటే నేను ప్రార్థన చేస్తే అన్నంత వరకు వెళ్ళిపోయాం. కానీ ఎవడు ప్రార్థన చేసినా సరే యేసుక్రీస్తు నామములోనే జరుగుతున్న విషయం మర్చిపోతున్నాం ఇప్పుడు. అది నేను ప్రార్థన చేసినప్పుడు కార్యం జరిగింది, నేను ప్రార్థన చేసినప్పుడు అని ఇప్పుడు మళ్ళీ దేవుడు చెప్పింది దానికంటే గొప్పగా మనం మనల్ని హెచ్చించుకున్నాం. ఏదో నువ్వు ప్రార్థన చేస్తే నీకు దేవుడు వాల్యూ ఇచ్చి నువ్వు చెప్పేవు కాబట్టి దేవుడు కార్యం చేసినట్టుగా. ఏ ప్రార్థన అయినా సరే యేసుక్రీస్తు నామంలోనే. నువ్వు ఆ నామంలో చేయకపోతే అసలు ఆ ప్రార్థన అనేటువంటి దేవుడు లెక్కలోకే తీసుకోడు, లెక్కలోకి రాదు అసలు అది. ఎందుకంటే అది గ్రహించినప్పుడు మనల్ని మనం తగ్గించుకుంటాం. అదే సమయంలో పెంట దుమ్ము దూలనం ఏమంటే దేవుడు ఎంతగా ఆ నామం గౌరవం ఉందో అంత గౌరవాన్ని మనల్ని మనం కలిగి ఆ నామాన్ని గౌరవిస్తూ ఆ నామాన్ని ఘనపరుస్తూ మనం ప్రార్థన చేస్తాం. అందుకే మనం ఎంత గొప్పవారమైనా సరే ఎంతదైనా సరే మనల్ని బట్టి ప్రార్థన జవాబు రాదు, యేసుక్రీస్తు నామాన్ని బట్టి. ఆ నామంలో మీరు ఏదైనాను మీకు ఇస్తారు కాబట్టి అడగండి, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు. సరే, ప్రార్థన ద్వారా మన సంతోషాన్ని మనం పరిపూర్ణంగా మార్చుకోవచ్చు. ఆ ఉన్నటువంటి కొద్ది సంతోషాన్ని ఆనందాన్ని మనం దేవుని దగ్గర ప్రార్థించడం ద్వారా, ఆ ప్రార్థన ద్వారా ప్రార్థన ద్వారా మనకు వచ్చే ప్రతిఫలాన్ని బట్టి మన సంతోషం పరిపూర్ణం చేయబడుతుందని యేసు ప్రభు చెప్తున్నారు. కాబట్టి మీరు సంతోషించాలంటే, మీ సంతోషం పరిపూర్ణంగా ఉండాలంటే మీరు ప్రార్థన చేయండి. సరే, ప్రార్థన అంటే మనకి సంతోషాన్ని పరిపూర్ణంగా చేసేది, కానీ ప్రార్థన అంటే మనకి ఇంకా భారాన్ని పెంచేది కాదు. మీరు అడగండి, మీ సంతోషం పరిపూర్ణంగా అడగండి, తప్పకుండా దేవుడు మీకు ఇస్తాడు. మోకరించి ప్రార్థన చేసుకుందాం.